నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గురువు యొక్క మార్పు జరిగింది ఆల్రెడీ. మే 1 కి గురువు సహజ ధన స్థానంలోకి వెళ్ళిపోయారు, వృషభ రాశిలోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ 12 ఏళ్లకి కానీ మళ్ళీ ఆయన ఆ స్థానానికి రారు. సో గురువు ఇచ్చేటటువంటి ఫలితాల గురించి పలు విధాలా విన్నాము, చాలా మంది చెప్పి ఉన్నారు ప్రెడిక్షన్స్ ని.
హ్మ్.
సో అయితే గురువు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహమే కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఆస్పిషియస్ ప్లానెట్ ఖచ్చితంగా గురువు కాబట్టి ఆయన అనుగ్రహం మనకి రావాలి.
అవును.
ఆయన ఎక్కడైనా ఉండనివ్వండి, గోచార రీత్యా ఏ ఫలితమైనా ఇవ్వనివ్వండి, మనం ఎట్లాంటి పరిహారాలు చేసుకుంటే ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వచ్చక్క?
హ్మ్. ఎందుకంటే చాలా రాశులకు ఉన్న మనకి 12 రాశుల్లో 7 రాశుల వారికి బాగోలేదు అని చెప్పి నేను వినడం జరిగింది. దీని గురించి ఏదైనా చెప్పాలి అని చెప్పి గురువుకి సంబంధించిన రెమెడీస్ ఏమున్నాయి అని కనుక నేను చూసుకుంటే గనక ముందు ఎవరెవరికి బాగాలేదనే దాని మీద చెప్తాం. వృషభం, మిథునం, సింహం, తుల, ధనస్సు, కుంభము, మీనం. ఈ 7 రాశుల వారికి గురువు వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు అని చెప్పి మనం వింటూనే ఉన్నాం.
రైట్.
సరే, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి మంచి జరగాలని కోరుకోవాలి కాబట్టి దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంటే చాలా చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి. మీరు తెచ్చుకోవాలి ఏంటి చాలా ఇంపార్టెంట్ అంటే కుంకుమ పువ్వు తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రోజు ఒక కుంకుమ పువ్వు స్ట్రాండ్ తీసుకొని అలా తీసుకొని చక్కగా ఒక నీటి చుక్కలు ఇలా ఇలా రంగరించితే కుంకుమ అలాగా మనకు వస్తుంది.
ఓ రెబ్బ.
ఎట్లయితే మీరు మనం గంధం రాస్తామో అట్లా మనకి చిన్న ప్లేట్లో అది వేసి వేయంగానే ఒక్క తడి చేసుకుంటే చాలు, చక్కగా మనకి ఎర్రగా చేతికి వస్తుంది. అది చక్కగా దత్తాత్రేయ స్వామికి పెట్టడం.
పెట్టాలి.
మీరు చూస్తే ఈ కుంకుమ పువ్వు రంగరించి గంధము రంగరించిందే మనకి ప్రసాదంగా ఇస్తారన్నమాట స్వామివారికి అక్కడ గాణగాపురంలో.
గానగాపురంలో.
చాలా కొత్తగా మంచి కలర్తో ఉంటుంది.
అవును
ఎరుపును అట్లాగే గంధం కలిసిపోయిన కలర్ కలిసిపోతే ఎలా వస్తుంది అలానే ఉంటుంది అనమాట.
అవును అవును.
కాబట్టి దత్తాత్రేయ స్వామికి కానీ సాయిబాబా గారికి కానీ మీరు ఎవరి గురువు అని మీరు ఎవరైతే దండం పెట్టుకుంటున్నారో వాళ్ళకి సమర్పించడము, గంధం బొట్టు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. సరే, పెట్టేసిన తర్వాత మీరు నెక్స్ట్ డే నుంచి ఏం చేస్తారంటే ఆయన ఫోటోలోంచి కొంచెం ఇలా కిందకి తీసుకుంటే రాలుతుంది కదా, అది మీరు కొంచెం తడుపుకొని మళ్ళీ మీరు పెట్టుకోవడం. లేదు రోజు పెట్టేసిన తర్వాత మన చేతికి కొంచెం ఉంటుంది కదా, అది పెట్టుకున్నా కూడా పర్వాలేదు,
అదే బెటర్. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు పెట్టుకోవచ్చక్క?
పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ దాన్ని దత్తాత్రేయ స్వామి బొట్టుగా స్వీకరించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది ఎలా కుంకుమ పువ్వే కదా, ఆడవాళ్ళు కూడా తప్పకుండా పెట్టుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ధరించడం అనేది చాలా ఇంపార్టెంట్.
అలాగే ఇంకోటి ఏంటి, రావి చెట్టు. రావి చెట్టు మామూలుగా మనం చూస్తూ ఉంటాం బాల్కనీస్లోను, పైన టెర్రస్ మీద రావి చెట్టు వచ్చేస్తూ ఉంటుంది, మొలుస్తూ ఉంటుంది.
అవును.
ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని పీకేద్దాము అని ఆలోచించకండి.
ఓ
ఒకవేళ దాన్ని మీరు ఏమైనా తీయాల్సి వచ్చినా కూడా వేరే ఎవరితోన్నా తీపిచ్చి ఎక్కడన్నా వేరే చోట మళ్ళీ పాతి పెట్టడం అనేది కంపల్సరీగా చేయాలన్నమాట.
చెయ్యాలా?
ఎందుకంటే రావి చెట్టుకి హాని కలిగించకూడదు. అలాగే రావి చెట్టుకి నీళ్లు పోయడం రోజు కూడా చాలా మంచిది అనమాట. పొద్దున్నే లేవంగానే ఇంత కుంకుమ పువ్వు లేకపోతే కుంకుమ కలిపిన నీళ్లు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కూడా చాలా మంచిది. అట్లాగే మనకి శక్త్యానుసారం అనమాట. ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసేసుకొని దాంట్లో కొంచెం మినప్పప్పు, అంత బంగారము,
బంగారం
ఇంత బంగారం అన్న కొంచెం అన్న హాఫ్ గ్రామ్ ఇవ్వగలిగితే మరీ మంచిదే.
కొంచెమైనా ఒక హాఫ్ గ్రామ్ ఓహో, అంతకన్నా ఎక్కువ చెప్పారా?
<laughs> 3000 అంటే పర్వాలేదు. కాకపోతే ఒకటి ఏదైనా ఇచ్చేటప్పుడు నా ఉద్దేశం ఏంటంటే అవతల వాళ్ళకి ఉపయోగపడేట్టుగా ఉండాలి అనేది.
ఇవ్వాలి. ఇట్లేదో రేణువిస్తే ఏం చేసుకుంటామమ్మా?
ఎందుకంటే సంవత్సరం మొత్తం మీకు పనిచేయాలి కదా. చక్కగా ఇట్లా మీరు ఏం చేస్తారంటే లక్ష్మీ రూపులు ప్లెయిన్ గా ఉన్నవి ఉన్నాయని అడగండి, అవి చక్కగా పావెత్తులో కూడా వస్తాయి. మీరు తేసిమంటే చేసేస్తారు వాళ్ళు ఎప్పుడైనా కూడా. ఇది గురువారం నాడు చేయాలన్నమాట. చక్కగా ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసేసుకొని కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం బంగారం, మనం తెచ్చిన బంగారమును, అలాగే పసుపు ఒకటి, పసుపు మీ ఇష్టం.
ఎంత ఇమ్మంటారు పసుపు? ఓ కిలో పావు అలాగా.
దాంట్లో మనకి బట్ట మనం ఆ బ్లౌజ్ పీస్ తీసుకున్నాం అనుకో, దాంట్లో పట్టాలి కదా పద్మిని, మళ్ళీ కొంచెం పసుపు వేయండి, కొంచెం మినప్పప్పు వేయండి.
ఓ అవును.
మినప్పప్పు గుండు మినప్పప్పు తెచ్చుకోవాలి, అది కూడా పైన పొట్టు ఉండాలన్నమాట, అదే తెచ్చుకోవాలి. అది తెచ్చుకొని చక్కగా బంగారం కూడా వేసేసి, ఇంకొకటేమో కుంకుమ పువ్వు, ఈ 4 వస్తువులు చక్కగా మూట కట్టేసేసి చక్కగా టెంపుల్కి వెళ్ళి దానం ఇవ్వండి ఎక్కడన్నా.
కుంకుమ.
అయితే ఎన్ని బాధలైనా గ్రహాలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటారయ్యా మనకి తొందరగా రిజల్ట్ రావడానికంటే శివుడు గుడి అంటే చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు ఎక్కడైనా చంద్రమౌళీశ్వరుడి గుడి ఉందంటే తప్పకుండా వెళ్ళండి, లేదు అంటే దత్తాత్రేయ స్వామి టెంపుల్ అన్నా ఇవ్వచ్చు అనమాట. ఈ 2 టెంపుల్స్ లో ఇస్తే గురువు అనుగ్రహం తొందరగా కలుగుతుంది మనకి.
అంటే అక్కడ ఉన్నటువంటి పూజారి గారికి ఇమ్మంటారా లేకపోతే హుండీలో వేసేయమంటారా?
పూజారి గారికి ఇవ్వాలి, దానం ఇవ్వాలి అంటే పూజారి గారికి ఇవ్వాలి.
దానం ఇవ్వాలి.
ఆ దానం ఇచ్చేటప్పుడు మీరు తీసుకుంటారా అని పర్మిషన్ అడగాలి. ఇలా ఇవ్వాలనుకుంటున్నామని చెప్పి దానం ఇచ్చేటప్పుడు కూడా పైన 101 రూపాయి ఏదన్నా పెట్టి దక్షిణ పెట్టి ఇవ్వాలన్నమాట.
యా.
దానం ఉత్తి దానం ఇవ్వకూడదు, దక్షిణతో చేసిన దానానికి మాత్రమే ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇది చేస్తే చాలా మంచిది, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఆ దత్తాత్రేయ స్వామి మనం రక్షిస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అలాగే మీరు ఇంకోటి ఏం చేస్తారంటే 9 ఏళ్ల పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకి తినడానికి ఏమన్నా ఇవ్వడం కూడా చాలా మంచిది అనమాట.
ఏ స్వీట్స్.
మీకు ఏదైనా స్వీట్స్ కొనిస్తే ఒక స్వీట్ డబ్బా కొనిచ్చారంటే చక్కగా 9 మంది ఆడపిల్లలకి ఇవ్వచ్చు అనమాట.
అందరికి. రైట్.
9 ఏళ్ళ పిల్లలే ఉండాలి, ఆ లోపల పిల్లలు ఉండాలన్నమాట. అది
అంటే మెచ్యూర్ కాని పిల్లలు.
మెచ్యూర్ గానే ఆడపిల్లలకి ఇస్తే చాలా మంచిది అనమాట.
రైట్. రైట్.
ఇలా చేస్తే గురువు అనుగ్రహం మనకి కలుగుతుంది, ఎటువంటి దోష నివృత్తి ఉన్నా కూడా తొలగిపోతుంది.
ప్రతి నిత్యం కూడా గురువు అనుగ్రహం కోసం ఇవన్నీ చేస్తూ కూడా ఏదైనా స్తోత్రాలు చదువుకునే విధంగా ఏదైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. గురుపాదుకా స్తోత్రం ఉంటుంది, మనం ఒకసారి చదివి వినిపించాం, అది చదువుకోవచ్చు. లేదా సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవచ్చు, ఘోర కష్టోద్ధారణ స్తోత్రం చదువుకోవచ్చు.
అవును.
ఇవన్నీ ఏమంటున్నారు, గురువు సరైన స్థానంలో లేని వల్ల ఈ రాసుల వారికి కష్టాలు వస్తాయి అని. ఘోర కష్టోద్ధారణ స్తోత్రం అయితే ఈ కష్టాలన్నీ తొలగింపు నాయన అని చెప్పి దండం పెట్టుకోవడమే కదా ఇంకా.
అవునక్క.
కాబట్టి అది కూడా నిత్యం పారాయణ చేసుకోవడం చాలా మంచిది అనమాట.
అద్భుతం, అద్భుతం. అలాగే చేసుకుంటూ చెప్పండి.
ఎలా ఏదైనా క్షేత్రాలకి వెళ్ళడం అంటే <laughs> ఏదైనా క్షేత్రాలకి వెళ్ళడం కూడా చాలా మంచిది.
నేను అడగబోతున్నా.
అలా చేసుకుంటే కూడా అనుగ్రహం వస్తుంది.
రైట్. గురుక్షేత్రాలు.
ఇష్టం గాణగాపురం కావచ్చు, షిరిడి కావచ్చు, లేకపోతే కురువపురం కావచ్చు.
కురువపురం.
ఇంకా మీరు కురువపురము అలా దత్తానుగ్రహ క్షేత్రాలకు వెళ్ళారంటే ఇంకా ఆయన అనుగ్రహం లభించేసినట్టే.
అవును.
మనం ఎవరైనా ఇలా వీడియో చూసి స్ఫురణకి అంతకుముందు వచ్చిన వాళ్ళైనా అయ్యో వద్దాం అనుకుంటుంటేనే మొన్న ఆవిడ ఆ అమ్మాయి ఫోన్ చేసింది, ఒక అమ్మాయి బుక్ చేసుకున్న అమ్మాయి వెళ్దాము అనుకుంటోందిట, మన వీడియో చూసిందట.
వీడియో చూసింది.
ముందు కురువపురం వెళ్ళిందిట అమ్మాయి. ఆశ్చర్యం అనిపించింది నాకైతే అమ్మాయి చెప్తుంటే, అనుగ్రహం ఇట్లా ఉంటుందా. ఆ అమ్మాయి గాణగాపురం వెళ్ళాలి అని అనుకుందిట పాపం, కానీ కురువపురం అమ్మాయికి అవకాశం వచ్చింది. సరే కదా అని కురువపురం వెళ్ళిందిట. ఆ రోజు అక్కడ కురువపురంలో దత్తాత్రేయ స్వామికి, అక్కడ ఉన్న స్వామికి నృసింహ సరస్వతి స్వామి వారి అవతారం వేశారట.
అబ్బా,
అసలు నాకు వింటుంటేనే అమ్మ ఇంత అనుగ్రహమా అనిపించింది నాకు.
నాకు కూడా
అబ్బా స్వామి ఎంత కరుణయ్యా నీకు, నిజంగా ప్రేమ.
ప్రేమ చాలా, ఆయనకి ఇంకేమీ వద్దు.
<laughs> అక్కడ తీసుకొచ్చారట.
బా
వాళ్ళు అన్నారట, నువ్వు గాణగాపురం గాణగాపురం అన్నావు కదా, ఇక్కడే చూసావు స్వామిని, అయినా నువ్వు ఇక్కడ వచ్చావు కాబట్టి నువ్వు గాణగాపురం తప్పకుండా వెళ్తావు అని అన్నారట. అవునా అని కురువపురం నుంచి అమ్మాయి నడుస్తోందిట, నెక్స్ట్ గాణగాపురమే వెళ్ళాలని వీడియో వచ్చిందిట, గాణగాపురం యాత్ర అని చెప్పి.
వీడియో. అంబికానా?
అంబిక.
అరే రైట్ గెస్.
<laughs>
రైట్.
ఎంత నాకు భలే ఆశ్చర్యం అనిపించింది.
ఆల్రెడీ మన గ్రూప్ లో ఉంది, గాణగాపురం యాత్ర గ్రూప్ లో. సూపర్ అంబికా, అమేజింగ్.
<chuckles> అలా ఉంటుంది గురువు అనుగ్రహం అంటే.
గురువుని ప్రేమించటం కానీ నిజంగా చేస్తే నిజంగానే అలానే ఉంటుంది.
నాకు మొన్న భక్తి అంటే ఏంటి అన్న దానికి నాకు అనిపించింది అనమాట. ప్రేమ, ఆప్యాయత, ఇష్టము అన్నీ మనకి ఏవేవైతే మన పిల్లల మీద ఉంటాయి చూసావా, అవన్నీ రంగరించి పోత పోసి ఆ భగవంతుడికి సమర్పించేదే భక్తి. అవునా కదా?
<laughs> అంతే అక్క, అంతే, ఇంకేమీ కాదు.
<chuckles> అదే.
ఈ పువ్వుల లేకపోతే నైవేద్యాల ఇవన్నీ పక్కన పెట్టేస్తే దీనికి మించింది ఆయనకి ఏమి ఇస్తాం మనం?
అవును.
<laughs> అన్ని ఆయనవే కదా, ఇది కూడా ఆయనదే.
<chuckles> అదొక్కటే మనము ప్యూర్‌గా అంటే ప్యూరిటీతో సమర్పించగలిగేది, శుద్ధంగా సమర్పించగలిగేది కేవలం మన నమస్కారం మాత్రమే.
<laughs> యా, <laughs>
ఇంకా ఇంకా వేరేది ఏమి ఉండదనిపిస్తుంది నాకు.
చాలా అద్భుతంగా చెప్పారు అక్క.
<chuckles>
సో గురువు అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి పరిపూర్ణంగాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.